So hello guys, I'm Priya, welcome back to my videos. So మీ అందరికి ఒక నిజం చెప్పాను గైస్, అసలు మనుషులు ఎలాంటి వాళ్ళు బయట ఉన్నారంటే అసలు ఎవరు నమ్మడానికి వీలు లేదు గైస్. అది మన పక్కనే ఉంటారు, మన దగ్గరే ఉంటారు, కానీ మనకి మాటలతోనే మాయ మాటలు చెప్పి మోసం చేయడంలో కానీ వాళ్ళ తర్వాత ఎవరైనా కానీ ఎదుటోళ్ళు నిజమా నిజంగానా వీళ్ళు చెప్పేది నిజమేమో అనుకునేంత మోసం చేసే వాళ్ళైతే బయట తిరుగుతున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన పక్కనే ఉంటారు, మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా పక్కనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన పక్కనే ఉండి కూడా మనల్ని మోసం చేసి మనం చీట్ చేసే వాళ్ళు చాలామంది పక్కనే ఉంటారు. సో ఎవరి మాటల్ని కూడా అంత ఈజీగా నమ్మకుండా, అయ్యో నిజమేమో వీళ్ళు నిజంగా మన కోసం ఇట్లా చేస్తున్నారేమో, మనమంటే ఇష్టమేమో అట్లా అని ఎవరిని నమ్మకండి. అంత డొల్లా, ఎవరు వాళ్ళ సెల్ఫిష్ కోసమే అంత అబద్ధాలే ఆడతారు కానీ నిజంగా వాళ్ళ మనసులోకించి ఏమి ఉండదు. మనల్ని ఎలా యూజ్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తారు కానీ మనకు మంచి చేద్దాం, నిజంగా మన మీద ప్రేమ, మన మీద ఇలాంటివి ఏమి ఉండదు గాయస్. నేనైతే ఇప్పటికీ నేను అనుభవిస్తున్న దాంట్లో నాకైతే ఎవ్వరు ట్రూ అనేది ఎవ్వరు కనిపించడం లేదు. అందరూ సెల్ఫిష్గానే వాళ్ళ పనుల కోసమనే మనం యూజ్ చేసుకుంటారు కానీ నిజంగా అయితే మన కోసం అయితే ఏం చెయ్యరు, ఎవ్వరు ఏం చెయ్యరు. అది మనం గుర్తుపెట్టుకొని వాళ్ళతో ఎలా ఉండాలో, ఎంత లిమిట్స్లో ఉండాలో అంత లిమిట్స్లో ఉండడమే మనకు మంచిది. ఎందుకంటే మనం మోసపోకుండా ఉండడానికి మనం ట్రై చేయాలి, అంతేగాని వాళ్ళు మోసం చేయడానికి రెడీగా ఉంటారు, లక్ష చెప్తారు, లక్షలో మనం ఒక్కటి కూడా నమ్మాల్సిన అవసరం లేదు. నీ మనసుకు నీకు అది అవును అని అనిపిస్తేనే చేయి. అయ్యో నిజమా ఆయన చే చెప్తుండు కదా నిజమేమో అనేసి, కరెక్టేనేమో అనేసి వాళ్ళు రైట్ అని అనుకోకండి ఎప్పుడు కూడా. వాళ్ళు రైట్ అనుకోవడానికి లక్ష చెప్తారు, తీరా వస్తే మనకు కనిపిస్తుంది చా అనవసరంగా నమ్మినారా బాబు అని అనిపిస్తుంది. అసలు నమ్మకుండా ఉండడమే బెస్ట్ అని నేను చెప్తాను. ఏమంటారు మీరు? అంతే కదా.